హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో saggubiyyam semiya recipe చూపించబోతున్నానండి. ఇది చాలా తేలికండి చేసుకోవడం, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేస్తే గనక అసలు ఎంతసేపు అయినా కూడా చిక్కపడదండి. అలాగే ఇందులో బెల్లం వాడతాం కాబట్టి పాలు కూడా విరిగిపోకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. పక్కా కొలతలతో నేను చెప్పానండి. మరి ఎలా చేయాలో చూద్దాం రండి. ఇక్కడ నేను ఒక కప్ వరకు ఇలా semiya తీసుకున్నానండి. ఇలాగే ఒకటిన్నర కప్ వరకు saggubiyyam తీసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఈ సేమియాని నేతిలో కూడా ఏమీ వేయించనవసరం లేదండి. ఇలాగ ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద మనం నానబెట్టుకుని ఈ saggubiyyam వాటర్తో పాటు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ పోసుకొని ఇదంతా కూడా కొంచెం ఒక పొంగు వచ్చే వరకు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికే వరకు మనం ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోనే ఈ సేమియాను కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఇదంతా కూడా మొత్తం ఉడికే వరకు ఉడికించుకోవాలండి. ఈలోపు మనం బెల్లం తురిమి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం వేస్తున్నానండి. నాకైతే తీపి సరిపోయింది. కొంచెం ఎక్కువ తింటే కనుక ఒక కప్పున్నర వరకు వేసుకోవచ్చు. ఇలా saggubiyyam semiya మొత్తం ఉడికిన తర్వాత మాత్రమే ఈ బెల్లాన్ని వేసుకోవాలండి. బెల్లాన్ని ఇలా తురుముకుంటే త్వరగా ఇందులో మెల్ట్ అయిపోతుందండి. బెల్లం వేశాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఇదంతా కూడా కరిగించుకోండి. బెల్లం అంతా కరిగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ఇలాగ ఇలాచీ పౌడర్ కానీ లేదంటే మూడు యాలకుల్ని ఇలాగా క్రష్ చేసి వేసుకోవాలి. చూసారా, మొత్తం బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి గిన్నె దించేసి ఒక రెండు నిమిషాలు ఇలాగ పొగంతా పోయే వరకు వేడి చల్లారితే సరిపోతుందండి. ఇలా చల్లారిన దాంట్లో నేను గోరువెచ్చని పాలు వేస్తున్నాను. మనం తీసుకున్న ఈ saggubiyyam సేమియాకు గాను నేను మూడు కప్పుల చిక్కని పాలు వేసుకున్నానండి. ఇలా కలుపుకున్న దాంట్లో మనం ఇలా డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేయించి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ముందుగా జీడిపప్పు బాదం పప్పుని ఇలా వేయించుకోవాలి. తర్వాత అలాగే కిస్మిస్ వేసి ఒక్క నిమిషం ఇలా వేగిన తర్వాత ఇదంతా కూడా పాయసంలో యాడ్ చేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి పాయసం. చూసారా, అస్సలు చిక్కగా లేదండి. ఎంతసేపు అయినా కూడా ఇదే టెక్స్చర్ టేస్ట్తో ఉంటుందండి. ఈ ప్రాసెస్లో కనుక మీరు ఒకసారి ట్రై చేస్తారంటే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే ఇంకా చాలా స్వీట్ రెసిపీస్ ఉన్నాయండి మన ఛానల్లో, లింక్ ఇస్తాను చూడండి. ఈ వీడియోని లైక్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.